బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, నేను విజయ్. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా బంగారం గురించే ఒకటే చర్చ. అసలు ఇప్పుడు బంగారం ధరలు ఆ స్థాయిలో ఎందుకు పడిపోతున్నాయి? ఇటీవల చూస్తే పీక్ వెళ్ళినటువంటి గోల్డ్ ప్రైస్, సిల్వర్ ప్రైస్ ఇప్పుడు ఒక్కసారిగా అమాంతంగా గడిచినటువంటి రెండు మూడు రోజుల్లో ఎందుకు పడిపోయాయి? దీని వెనుకున్నటువంటి కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతోంది? అసలు ఇప్పుడు బంగారంలో ఇన్వెస్ట్ చేయడానికి మంచి రోజులేనా కాదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు pradeep joshi గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, గత కొన్ని రోజులుగా చూస్తే గోల్డ్ ప్రైజెస్ అన్నీ కూడా ఒక రకంగా భయపెడుతున్నాయి. ఎప్పుడు ఊహించిన స్థాయికి పీక్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత వెంట వెంటనే గత రెండు రోజుల నుంచి కూడా చూస్తే భారీగా పడిపోతూ వస్తున్నాయి. ఎందుకు కారణం అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నేను బిజినెస్ ఆస్ట్రాలజర్ని. ఇటు ఆస్ట్రాలజికల్ వేలోనూ చెప్తాను, ఇటు మీకు మార్కెట్ వేవ్లోనూ చెప్తాను.
ఓకే,
జియో పాలిటికల్ వార్ నడుస్తుంది, మన దేశం మీద అంతర్యుద్ధం నడుస్తుంది. ఇది మన దేశం మీద చేసినటువంటి పెద్ద దాడి. ఇది ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది మన దేశం మీద చేసిన పెద్ద దాడి. మనము గతంలో వెనక్కి గనక వెళితే గనక దసరా దీపావళి ఆ టైంలో మన భారతదేశానికి బెదిరింపు వచ్చింది అమెరికా నుంచి. ఏమని, మేము అగ్రికల్చర్లో మేము ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, భారతదేశంలోకి వస్తాము అంటే అప్పుడు మోదీ గారు ససేమిరా అన్నారు. లేదు లేదు, దాంట్లో అగ్రికల్చర్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసేదే లేదు, ఈ దేశానికి వెన్నుముకని అగ్రికల్చరు, మా రైతుల్ని మేము ఇంకా పాడు చేసుకోము, కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో తలొగ్గేదే లేదు అన్నారు.
అవును
అప్పుడు వేసినటువంటి ప్లాన్ ఇది. దానికి ఆల్రెడీ బ్యాక్ సైడ్ లోనే ఎగ్జిక్యూషన్ జరిగింది. మీరు వెనక్కి గనక వెళితే, మార్కెట్ గనక వెనక్కి వెళితే ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అక్కడి నుంచి టారిఫ్ల గురించి మనల్ని భయపెట్టడం స్టార్ట్ చేశారు. మన దేశం భయపడలేదు, దేనికి తల వంచల.
అవును
మన గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు దేనికి భయపడలేదు, మన విదేశీ విధానం బాగానే ఉంది. వీళ్ళని ఇట్లా డైరెక్ట్ గా కొట్టలేము, వీళ్ళని ఇండైరెక్ట్ కొట్టాలని చెప్పి ఏం చేశారు అంటే, మన భారతదేశం యొక్క సెంటిమెంట్ ఏంటి? బంగారము, వెండి. ఏ దేశంలో కూడా బంగారంని పూజించరు, మన దేశంలో మాత్రం బంగారాన్ని పూజిస్తారు. ఏ దేశంలో దేవుళ్ళకి కానీ ఎక్కడ కానీ వెండి తొడుగులు బంగారు తొడుగులు పెట్టుకోరు. ఓన్లీ మన దేశంలోనే బంగారు తొడుగులు, వెండి తొడుగులు, బంగారం ఆభరణంగా ఎక్కువగా వాడేది ప్రపంచంలో ఎవరంటే ఓన్లీ భారతదేశం. మిగతా దేశం లోపల ఆభరణాల మీద పెద్దగా మక్కువ ఉండదు, వాళ్ళంతా బిజినెస్ మీదనే మక్కువ ఉంటుంది తప్ప ఆభరణాల మీద మక్కువ ఉండదు. కాబట్టి భారతదేశం సెంటిమెంట్ ఏంటి? బంగారము, వెండి. కాబట్టి దీని మీద మన వీళ్ళని మోసం చేయాలనేది ప్రయత్నం ఇప్పుడు జరిగింది. మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి చూడండి, అక్టోబర్ ఇరవై ఒకటవ తారీఖు రోజునే రోజు నుంచి బంగారంలో వెండిలో ఒక పెద్ద డీల్ జరిగింది. మీకు ఒక విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా చూడండి. ఇది ఇండియన్ గవర్నమెంట్ సెబీ దృష్టికి వెళ్ళాలి. సెబీ అందరూ అడగాలి, మెయిన్గా ఫినాన్షియల్ అడ్వకేట్స్ అందరూ కూడా దీని మీద కేసు తప్పకుండా వేయాలి సెబీ మీద. మన భారతదేశానికి సంబంధించినది ఏ మార్కెట్ లేదు. గోల్డ్ సిల్వర్ మన భారతదేశం మార్కెట్ కాదు, అది ఎంసీఎక్స్ అంటారు. M C X market it's depends on U S market. ఆ ఎంసీఎక్స్ లో అమెరికా వాళ్ళందరూ కూడా గ్లోబల్లో ఉండేటువంటి మల్టీ బిలీనియర్స్ అంటే లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు వస్తున్నారు. పోనీ అక్కడ ఫిజికల్ సిల్వర్ ఉందా అంటే ఫిజికల్ గా సిల్వర్ లేదు, అది ఓన్లీ బాండ్స్ అగ్రిమెంట్స్ ద్వారా మాత్రమే వాళ్ళు పర్చేజ్ చేస్తారు. అంటే పేపర్ సిల్వర్, పేపర్ గోల్డ్, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనది ఈ ఎంసీఎక్స్ మార్కెట్ అంతా కూడా అగ్రిమెంట్స్ బేస్ మీద పేపర్ సిల్వర్, పేపర్ గోల్డ్ మీద నడుస్తుంది. ఫిజికల్ సిల్వర్, ఫిజికల్ గోల్డ్ మీద నడిస్తే అసలు ఈ ఫాల్ డౌన్ ఉండనే ఉండదు, మార్కెట్ అప్పు పోతానే ఉంటుంది తప్ప తగ్గడం అనేది ఉండదు. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు బిగ్ బిలియనియర్స్, పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఒక ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ ప్రకారము అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి మన దేశం మీద దాడి చేయడానికి ఒక స్కెచ్ చేసుకున్నారు. స్కెచ్ చేసుకొని ఏం చేశారు, ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒక్కసారి, మీరు కావాలంటే మార్కెట్ అబ్జర్వేషన్ చేయండి, ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒక్కసారి మార్కెట్లో ప్రైస్ హైక్ చేయడము, మళ్ళీ ప్రైస్ డ్రాప్ ఒక ten to fifteen percent twenty percent వరకు ప్రైస్ డ్రాప్ చేయడము, మళ్ళీ ఇన్వెస్టర్స్ లాగడము, మళ్ళీ ప్రైస్ హిట్ చేయడము, ఇలా ఫైవ్ టైమ్స్ జరిగింది. అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి చూస్తే ఐదు సార్లు జరిగింది. సో ఇప్పుడు ఏం జరిగింది, ఇది ఇంకా కంటిన్యూ అవుతుండే. నా నాలుగు లక్షల ఇరవై వేల వరకు మన బంగారం ధర పోయింది అంటే డాలర్లో చూస్తే ఒక వంద ఇరవై డాలర్ల వరకు బంగారం పోయింది. ఎక్కడ యాభై ఎనిమిది రూపాయల దగ్గర ఉండే డాలర్ అక్టోబర్ ఇరవై ఒకటికి అమాంతంగా ఒకేసారి ఎలా పెరిగింది డాలరు అంటే వీళ్ళు పెంచడం వల్ల పెరిగింది. వీళ్ళు లక్షల కోట్లు డబ్బులు పెడతా ఉన్న కొద్దికి మన ఇండియన్ ఈటీఎఫ్ కి సంబంధం లేదు, ఇండియన్స్ పెడుతున్నారా లేదా సంబంధం లేదు. మన ఇండియన్ ఈటీఎఫ్ ఏంది, ఈటీఎఫ్ మార్కెట్స్ అన్ని కూడా గోల్డ్ సిల్వర్ ఈటీఎఫ్ మార్కెట్స్ అన్ని కూడా ఎంసీఎక్స్ మార్కెట్ ని ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్ అంటారు. సో దానికి లింక్ అయి ఉంటుంది. సో అక్కడ విదేశీయులు ఇన్వెస్ట్మెంట్ చేసిన కొద్దికి చేసిన కొద్దికి మనకు పెరుగుతా ఉంది, మనకి ఆశ పెరుగుతా ఉంది, మన రేట్లు పెరుగుతున్నాయని చెప్పి భారతీయులందరూ చిన్న చిన్న రిటైలర్సే. భారతదేశంలో నాకు తెలిసి వంద కోట్ల కన్నా ఎక్కువ పెట్టే వాళ్ళు ఎవరు లేరు గోల్డ్ మీద సిల్వర్ మీద. చిన్న చిన్న ఇన్వెస్టర్స్, రిటైలర్స్ మొత్తం భారతీయులందరూ కూడా కలిసి కొన్ని లక్షల కోట్లు ఇందులోపల డంప్ చేశారు. ఆశ పెట్టారు, ఆశ పెట్టారు, ఆశ పెట్టారు, ప్రైస్ పైకి అయింది. ఫెడ్ చైర్మన్ ని మనం మెచ్చుకోవాలి. ఈ రీసెంట్ ఎవరైతే ఇప్పుడు ఆయన విరామం తీసుకుంటున్నాడో ఆయన మెచ్చుకోవాలి. ఆయన ఇంకా నేను ఇంట్రెస్ట్ రేట్లు పెంచుతాను అని భయపెట్టాడు. ప్లస్ ఇంకోటి ఏంది, ఇక ఆయన అయిపోతున్నాడు, ఆయన ఫెడ్ చైర్మన్ చెప్పిన తర్వాత ఇంకా మేము ఇంట్రెస్ట్ ఇచ్చేది లేదు, యుఎస్ గవర్నమెంట్కి ఏమి ఇచ్చేది లేదు అని డిక్లేర్ అయిన తర్వాత యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ అయింది. శనివారం రోజు యుఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ అవుతుంది అని ఇన్ఫర్మేషన్ వస్తూనే శుక్రవారం రోజు మొత్తం ఫాల్ డౌన్ అవ్వడం స్టార్ట్ అయింది. ఆ రోజు ఏం చేశారు, అమెరికన్ గవర్నమెంట్ షట్ డౌన్ అయిన తర్వాత వచ్చేటువంటి కొత్త ఫెడ్ చైర్మన్ ట్రంప్ చెప్పినట్టు వింటాడా లేకపోతే వడ్డీ రేట్లు పెంచుతాడా తెలియదు. కాబట్టి ఇక అయిపోయింది, మన మన గేమ్ అయిపోయింది, అమెరికా గవర్నమెంట్ షట్ డౌన్ అయింది కాబట్టి నెక్స్ట్ ఈ గేమ్ క్లోజ్ చేద్దామని చెప్పి ఈ బిగ్ బిలియనర్స్ అందరు కూడా శుక్రవారం ఫండ్ మొత్తం వెనక్కి తీసేసుకున్నారు. సడన్ గా శుక్రవారం రోజు మార్కెట్ అప్పటిదాకా పన్నెండు గంటల దాకా సూపర్ గా ఉంది మార్కెట్. కరెక్ట్ గా అమెరికాలో ఏదైతే షట్ డౌన్ మూమెంట్ వచ్చిందో, సాటర్డే మూమెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, mid night mid night Saturday వచ్చింది కరెక్ట్ గా ఇక్కడ పన్నెండున్నర తర్వాత పన్నెండు గంటల దాకా మార్కెట్ చాలా బాగుండే, కన్సల్టేషన్ తీసుకొని చాలా బాగుండే.
ఓకే,
పన్నెండున్నరకి మార్కెట్ పడ్డం స్టార్ట్ అయింది అని అంటే ఈ రోజు ఫిబ్రవరి రెండవ తారీఖు వరకు ఈ మార్కెట్ పడ్డం ఆగలే. కాబట్టి అది బంగారం అయినా తర్వాత వెండైనా రెండు అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచే ర్యాలీ స్టార్ట్ అయ్యాయి, అందరూ చూడండి.
అవును అవును
సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, అంటే ఇంకోటి గ్రహస్థితులు కూడా దీనికి అనుకూలం అయ్యాయి. సో నేను గ్రహస్థితులతో కూడా కంపేర్ చేశాను. మనకేమైంది, అక్టోబర్ ఆ టైంకి గురుగ్రహము కర్కాటక రాశి లోపలికి ఎంటర్ అయ్యాడు, డిసెంబర్ తర్వాత కర్కాటకం నుంచి బయటకు వచ్చాడు. సో ఆ దా ఆ లెక్క రీత్యా కూడా బంగారం వెండి ధరలు పెరగాలి. కానీ ఈ మ్యానిపులేషన్ వాళ్ళు కూడా జ్యోతిష్యం ఫాలో అవుతున్నారేమో తెలియదు కానీ, అక్కడ ఎవరైనా వాళ్ళకి మంచి జ్యోతిష్యులు ఉన్నారేమో తెలియదు కానీ వాళ్ళ ప్లాన్ మాత్రం భయంకరంగా వర్కౌట్ అయింది. ఈ ఇండియన్ రిటైల్ ఇన్వెస్టర్స్ ఎవ్వరు కూడా లాభ పొందలేదు. మొత్తం ఇండియన్స్, ఇది ఇండియన్స్ మీద జరిగినటువంటి ఒక పెద్ద విద్రోహ చర్య ఇది. ఇది భారత ప్రభుత్వం తప్పకుండా సీరియస్ గా తీసుకోవాలి, సెబీ కూడా చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఇది మ్యానిపులేషన్ గేమ్. ఇది చూడండి, ఇదే టైంలో ఎంసీఎక్స్ మార్కెట్ లో ఇప్పుడు ఇవాళ మనకి డెబ్బై ఐదు డాలర్లకు పడిపోయింది సిల్వర్. కానీ అదే ఫిజికల్ సిల్వర్ తోటి డైరెక్ట్ గా ట్రేడ్ చేస్తున్నటువంటి షాంఘాయ్ మార్కెట్ లో ఇప్పటికీ ఒక్క వంద ఇరవై ఏడు డాలర్లు నడుస్తా ఉంది. అంటే బంగారము నాలుగు లక్షల ఇరవై వేల రూపాయల కిలో మార్కు ఇప్పటికీ చైనాలో నడుస్తా ఉంది.
అంటే వెండి వెండి ధర అంటారు.
మరి చైనా మార్కెట్ ఆ వెండి ధర వెండి ధర ఇప్పటికీ అక్కడ నాలుగు లక్షల ఇరవై వేల రూపాయల కిలో ఈ రోజుటికి నడుస్తా ఉంది. ఇక్కడ మార్కెట్ డెబ్బై ఐదు డాలర్లకు ఉన్నప్పుడు అక్కడ కూడా డెబ్బై ఐదు డాలర్లకు రావాలి కదా. గ్లోబల్ మార్కెట్ ఉన్నప్పుడు గ్లోబల్ అంతా ఒకటే ఉండాలి కదా, అలా లేదు.
అవును
ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సెబీ సెబీ విషయంలో సీరియస్ అవ్వాలి. సెబీ ఇంకోటి, భారతీయులకి ఏదైతే షాంఘాయ్ మార్కెట్ తోటి కూడా సెబీ లింకప్ పెట్టుకోవాలి. అది మాత్రమే genuine market, genuine silver market, అది పేపర్ మార్కెట్ కాదు. ఎంసీఎక్స్ అనేది పేపర్ మార్కెట్, ఇది మోసపూరితమైన మ్యానిపులేషన్ మార్కెట్.
కాబట్టి ఇది భారతీయులను చేస్తున్న మోసం. గ్రహస్థితుల రీత్యా ఇప్పటికీ మీకు
అలాగే గురువుగారు ఇంకొక విషయం కూడా, అంటే ట్రేడింగ్ మన ఇండియా కూడా సో డాలర్ని నమ్ముకోకుండా దానికి ఆల్టర్నేటివ్ కరెన్సీ మీద కూడా డిపెండ్ అవ్వాలి అనే భాగంగా ఇటీవల రష్యాతో జరిపినటువంటి ట్రేడింగ్ కావచ్చు, అలాగే యూరోపియన్ కంట్రీస్తో చేయబోతున్నటువంటి ట్రేడింగ్ అంతా కూడా డాలర్ మీద డిపెండెన్సీని తగ్గించాలి అనేటువంటి నిర్ణయంలో భాగంగా జరిగిందనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ నిర్ణయం వచ్చిన వెంటనే అదును చూసి ఇప్పుడు బంగారం రూపంలో ఇండియా మీద దెబ్బ కొట్టాలనేటువంటి ప్రయత్నం అనుకోవచ్చు ఇదంతా?
అదే కదా నేను ఇప్పటిదాకా చెప్పిన స్టోరీ అంతా అదే. ఇండియాని దెబ్బ కొట్టాలంటే ఇండియన్ సెంటిమెంట్ మీద కొట్టాలి. ఇవాళ కొన్ని లక్షల కోట్లు ఆవిరయ్యాయి. ఎవరు తీసుకున్నారు? సెబీ ఎంక్వైరీ చేయాలి. ఇన్ని లక్షల కోట్లు ఎవరి దగ్గరికి పోయాయి? సెబీ తప్పకుండా ఎంక్వైరీ చేయాలి. ఇంత లాభం ఎవరు తీసుకున్నారు? ఎవరు సడన్ గా ప్రైస్ డ్రాప్ చేశారు? ఎందుకు ఇది జరిగింది? ఇది తప్పకుండా భారత ప్రభుత్వము అండ్ నేషనల్ ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వాళ్ళు కూడా దీని మీద సీరియస్ తీసుకోవాల్సిందే. ఇది భారతీయుల సెంటిమెంట్ మీద కొట్టిన పెద్ద దెబ్బ, భారతీయ ఆర్థిక పరిస్థితి మీద కొట్టిన పెద్ద దెబ్బ. అందుకే ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారికి మనము thanks చెప్పాలి. సో అందుకే బడ్జెట్ రోజు కావాలని ఆదివారం రోజే పెట్టారు. ఆ ఆదివారం రోజు పెట్టినప్పుడు ఇండియన్స్ రియలైజ్ అవుతున్నారు, రియలైజ్ అవ్వాలనే పెట్టినట్టున్నారు. కాబట్టి ఆ రోజు మొత్తం మార్కెట్ అంతా పడిపోయింది. మనము మన దేశానికి మనం అండగా ఉండాలి. అట్లాగే మన దేశ సెబీ కూడా అండగా ఉండాలి. ఇప్పటికీ సెబీ మారట్లే. సెబీ అండ్ డాలర్ ఇండెక్స్ ఎందుకు మారట్లే? డాలర్ ని మొత్తం బైకాట్ చెయ్యాలి మన దేశం, కానీ చెయ్యట్లే. అది చెయ్యకుండా మనం మనము ఇప్పుడు చైనా చూడండి, చైనా ఇంత పడిపోయిన చైనాలో మనకి ఇంత ఇంత మార్పు వచ్చిందా?
లేదు.
మార్పు రాలే. చైనాలో ఐకమత్యం ఉంది. చైనా ఎవరు కూడా ఆయిల్ మీద డిపెండ్ అయ్యి లేరు. ఓన్ ఈవీ ప్రొడక్ట్స్ తయారు చేసుకున్నారు, ఓన్ మైనింగ్స్ స్టార్ట్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళకి ఆయిల్ సప్లై చేయకున్నా పర్వాలేదు, వాళ్ళ దేశం ఆగదు, వాళ్ళ దేశం ఆగదు. కానీ మన దేశం ఆగిపోతుంది.
అవును
డాలర్ లేకపోతే మన దేశాన్ని ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ ఆగిపోతాయి. దీనికి వెంటనే ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకోవాలి. And I thanks to Nirmala Sitharaman గారు. ఆ ఎందుకోసమంటే ఆవిడ మేడం గారు క్లియర్ గా చెప్పారు, ఇప్పుడు మేము ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంకా మధ్యప్రదేశ్లో కానీ రాజస్థాన్లో వేరే వేరే ప్రదేశాల్లో మైనింగ్స్ కొత్తవి ఓపెన్ చేస్తున్నాము.
అవును
అంటే మనం సెల్ఫ్ సస్టైన్ గా మారాలి. మన దగ్గర కూడా సిల్వర్ అండ్ గోల్డ్ మైన్స్ ఉన్నాయి, మనము ఓన్ ప్రొడక్షన్ చేసుకోవాలి, మన సొంత మార్కెట్ రావాలి. సి భారత్ మొత్తం ప్రపంచంలో భారతదేశం, చైనా ఇవి రెండిట్లో మాత్రమే ఎక్కువ జనాభా ఉన్న దేశాలు ఇవి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా ఈ రెండు దేశాలతో నడుస్తుంది.
ఎస్
మధ్యలో అమెరికాతో ఏం పని? దా ముప్పై కోట్ల మంది కూడా జనాభా లేనటువంటి అమెరికా అంత మొత్తం దేశాలను శాసిస్తుందంటే because of crude oil versus dollar. ఈ యొక్క ట్రాన్సాక్షన్ తోటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ట్రాన్సాక్షన్ లో మీడియం ఏదైతే డాలర్ ఉంది కాబట్టి ఇవాళ అమెరికా సస్టైన్ అవుతుంది. లేకపోతే అమెరికాని ఎవడు చూడడు, ఎవడు కానడు. ఇది అమెరికా చేసినటువంటి పెద్ద కుట్ర భారతదేశం మీద. నేను అందుకే నేను చెప్తున్నాను, ఇప్పుడు గోల్డ్ ఎవరు ఇన్వెస్ట్ చేసినా, సిల్వర్ ఎవరు ఇన్వెస్ట్ చేసినా don't buy more than one lakh twenty thousand వరకు పడిపోతుంది. లక్ష ఇరవై వేల వరకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ పడిపోతుంది.
ఆ తర్వాత సిల్వర్ కూడా రెండు లక్షల ఇరవై వేలు పర్ కేజీ వరకు పడిపోతుంది, ఇంకా తగ్గుతుంది. రెండు లక్షలకు కింద కూడా వచ్చే అవకాశం ఉంటుంది సిల్వర్. అప్పటి వరకు భారతీయులు ఎవరు కూడా స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయకండి, అత్యాశకు వెళ్ళకండి, అండ్ గోల్డ్ బంగారం కొనకండి.
కానీ చాలా మంది నాలుగు లక్షలు కూడా వెళ్తుంది, నాలుగు లక్షలు కూడా వెళ్ళే అవకాశం ఉంది.
షాంఘైలో ఉంది కానీ మన దేశంలో లేదు. ఎందుకు లేదు? మన దేశంలో ఎందుకు లేదు అంటే మన దేశంకి సొంత ప్రతిపత్తి లేదు, స్వయం ప్రతిపత్తి లేదు. షాంఘాయ్ మార్కెట్ స్వయం ప్రతితో ఉన్నటువంటి మార్కెట్. మన దేశ ఎంసీఎక్స్ మార్కెట్ అమెరికాకి సంబంధించిన బాండ్స్ తోటి నడిచే మార్కెట్ అది. మీరు గూగుల్ని అడగండి, గూగుల్లో సెర్చ్ చేయండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా సెర్చ్ చేయండి. ఇది భారతీయులకు చేస్తున్న పెద్ద మోసం, భారత ప్రభుత్వం పట్టించుకోనటువంటి పెద్ద మోసం ఇది. ఇది మ్యానిపులేషన్, ఇది మోసం. ఈ మోసంని తప్పకుండా గుర్తుపట్టాలి. సెబీ సెబీ దీని మీద సీరియస్ గా నిర్ణయం తీసుకోవాలి. భారతదేశానికి సంబంధించిన ప్రత్యేక ఫిజికల్ గోల్డ్ సిల్వర్ మార్కెట్ ని ఏర్పాటు ఏర్పాటు చేయాలి, ఎంసీఎక్స్ ని బైకాట్ చేయాలి. ఇది తప్పకుండా జరగాలి. ఈ వీడియో చూస్తున్నటువంటి ఎవరైనా సరే ప్రొఫెషనల్ ఫినాన్షియల్ అడ్వకేట్స్ ఉంటే కనుక దీని మీద తప్పకుండా హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ వేయాలని నేను కోరుకుంటున్నా. నేను ఆ రోజు కనుక సుమన్ టీవీలో కనుక ముందే కనుక నేను చెప్పి ఉండకపోతే, శుక్రవారము మార్కెట్ పడిపోతుంది అని నేను ముందే కనుక చెప్పి ఉండకపోయింటే ఇవాళ ఎంతో మంది ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఎంతో మంది కోల్పోయేటట్టు. నాకు చాలా మంది ఫోన్ చేసి thanks చెప్తున్నారు, గురూజీ మీరు చెప్పారు, మేము మీ మాట మీద నమ్మకంతో మేము పెట్టుబడి పెట్టలేదు.
అవును అవును
చాలా మంది చెప్పి thanks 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 అని ఎంతమంది thanks note చెప్పారు తెలుసా. నేను ఇప్పుడు భారత ప్రభుత్వానికి సంబంధించి భారతీయులకి ఆల్మోస్ట్ నేను ఒక వెయ్యి కోట్లు నష్టం కాకుండా కాపాడి ఉంటాను, గర్వంగా ఉంది నాకు. నేను ఆల్రెడీ చెప్పా, శుక్రవారం మార్కెట్ పడిపోతుంది, మీకు చంద్రగ్రహణం సూర్యగ్రహణం రాబోతుంది, రాబోయేటువంటి మార్కెట్ అస్థిరంగా ఉంటుంది, సూర్యగ్రహణం తర్వాత మార్కెట్ పెరుగుతుందని చెప్పాను. ఈ లోపల నేను ఈ మీడియా త్రూ నేను అపీల్ చేస్తున్నాను, ఈ సెబీలో తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీరు షాంఘాయ్ మార్కెట్ తోటి లింక్ పెట్టుకోండి. మీరు బ్రిక్స్ కాయిన్ తెస్తా అంటున్నారు కానీ చైనాతో మీరు సత్సంబంధం పెట్టలేదు. లేదంటే భారతదేశానికి సంబంధించి భారతదేశం ఏం తక్కువైంది, ఏం ఏం తక్కువ ఉంది మన భారతదేశంలో? నూట అరవై కోట్ల మంది, నూట అరవై ఐదు కోట్ల మంది జనాభా ఉన్న ఈ భారతదేశంలో ప్రతిరోజు కొన్ని టన్నుల బంగారము క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని లక్షల టన్నుల బంగారం క్రయ విక్రయం జరుగుతుంది. మనకి సొంత మార్కెట్ ఎందుకు లేదు? మన గోల్డ్ సిల్వర్ మార్కెట్ మన సొంతది ఎందుకు లేదు? అది పెట్టండి. మన దేశంతో మనం ట్రేడ్ చేసుకుందాం, మన దేశంలో ఉన్న ఫండ్ మనం మనం తీసుకుందాం. వేరే దేశం వాడు వచ్చి మన దేశంలో వచ్చి డబ్బులు పెట్టి మనల్ని మ్యానిపులేట్ చేసి వాడు డబ్బులు తీసుకుంటే మనం అందరం బఫూన్సా, మనం అందరం జోకర్సా? ఇది ఇది భారతదేశం మీద జరుగుతున్నటువంటి ఉగ్రవాద చర్య కింద తీసుకోవాలి తప్పకుండా.
అంటే
ఎంతో మంది వాళ్ళు మార్జిన్ కోల్పోయి చాలా మంది సూసైడ్లు చేసుకునే దాకా వెళ్ళారు. నేను అందుకే ఒక వీడియో చేశాను, ధైర్యంగా ఉండండి, మళ్ళీ మంచి రోజులు వస్తాయి, ధైర్యంగా ఉండండి అని చెప్పాను. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇన్వెస్టర్స్ ధైర్యంగా ఉండండి, ఎవరు ధైర్యం కోల్పోవద్దు. అండ్ మీకు అది కూడా చెప్తున్నాను, మళ్ళీ అమెరికా షట్ డౌన్ మొత్తం పోయి షట్ డౌన్ ఎత్తేసి మళ్ళీ అమెరికాలో ఇంట్రెస్ట్ రేట్లు తగ్గి తగ్గగానే సిల్వర్ మళ్ళీ మన ఇండియన్ మార్కెట్లో ఎంసీఎక్స్లో నాలుగు లక్షల ఒక వంద ముప్పై డాలర్ల వరకు కూడా పోతుంది. చూడండి, ఒకటేసారి గ్రీన్ మార్క్ వచ్చేస్తుంది, గ్రీన్ క్యాండిల్ వస్తుంది. ఇప్పటి వరకు ఎవరైనా క్యాష్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఉంటే ధైర్యపడకండి, భయపడకండి. ఇది అక్టోబర్ ఇరవై ఒకటి వరకు అంటే ఒక వంద ముప్పై ఎనిమిది నుంచి ఒక వంద యాభై రూపాయల వరకు సిల్వర్ ఈటీఎఫ్ కాస్ట్ చూసుకుంటే అక్కడి వరకు ఇది వెనక్కి వెళుతుంది. నూట ఎనభై రూపాయలు కన్సాలిడేటెడ్ తీసుకుంటుంది. సో ఓపిక్గా మార్జిన్ మెయింటైన్ చేసుకోండి, లేదంటే క్యాష్ మార్కెట్లో ఉన్న వాళ్ళు అమ్మకండి. ఇప్పుడు ఓపిక్గా ఉండండి, బంగారమైనా సిల్వర్ అయినా రెండిటికి ఓపిక్గా ఉండండి. మళ్ళీ కరెక్ట్గా ఇంకొక పదిహేను రోజుల్లో సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత అంటే మార్చి మూడో తారీఖు తర్వాత మళ్ళీ మార్కెట్ గట్టిగా పుంజుకుంటుంది. నాకు తెలిసి మూడు రోజుల్లో ఇంకా థర్స్డేకి మార్కెట్ మెల్లిగా పైకి లేస్తుంది. కంగారు పడొద్దు, ఎవ్వరు కంగారు పడొద్దు.
కానీ లక్ష ఇరవై వేల వరకు పడిపోయే అవకాశం ఉందని మీరే అంటున్నారు కదా గురువుగారు. సో ప్రజెంట్ అయితే లక్ష ముప్పై ఎనిమిది వేలు ఉంది బంగారం, అలాగే మూడు లక్షల వరకు సిల్వర్ ఉంది, రెండు లక్షలు కూడా పడిపోయే ఛాన్స్ ఉంది, ఇంకా కూడా డౌన్ఫాల్ అయ్యే ఛాన్స్ ఉందంటు.
పడుతుంది పడుతుంది. ఇంకా రెండు రోజులు టైం ఉంది స్వామి, ఇంకా సినిమా ఉంది, ఇంకా సినిమా అయిపోలే, ఇంకా రెండు రోజులు ఉంది.
ఓకే ఓకే
కాబట్టి గోల్డ్ కొనేవాళ్ళు ఓపిక పట్టండి, రేపు కొనుక్కోండి, రేపు హ్యాపీగా కొనుక్కోండి. ఎందుకోసమంటే ఇంకా ప్రైస్ తగ్గుతుంది కానీ కొనండి. ఎందుకైనా వాడు ఇప్పుడు వాడు ఎప్పుడు మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ బూస్ట్ చేస్తాడో తెలియదు కదా మనకి. నేను చెప్పేది ఏంటంటే దీంట్లో మొత్తం
సో ఒకవేళ మీరన్నట్టుగా లక్ష ఇరవై వేల వరకు వస్తే అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది రైట్ వే అనుకోవచ్చా, రైట్ టైం అనుకోవచ్చా?
నేను అదే చెప్తున్నా స్వామి, మనం మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, వాడు మళ్ళీ రేట్ తగ్గిస్తాడు, మళ్ళీ మనల్ని ఫూల్స్ చేస్తాడు.
సో అసలు గోల్డ్ మీద ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే, ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే అసలు ఎక్కడా కూడా పెట్టు పెట్టుబడులు పెట్టొద్దు అంటారు.
నేను ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నది మీ వ్యక్తిగత ఇష్టం, మీ వ్యక్తిగత ఇష్టం. నేను చెప్పేది ఏంటంటే కాపర్లు కొనుక్కోండి, హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్కి మీరు సపోర్ట్ చేయండి, భారతదేశానికి సపోర్ట్ చేయండి, ఎన్ఎండిసిలో ఇన్వెస్ట్ చేయండి, నేషనల్ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇన్వెస్ట్మెంట్ చేయండి, మన దేశానికి బలం ఇవ్వండి. ఇప్పుడు మీరు గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, లాభాలు తీసుకోండి, నేను వద్దని చెప్పను. కాకపోతే అందు ఆ ఇన్వెస్ట్మెంట్లో ఒక్క పది శాతం ఒక పది శాతం మీ డబ్బుల్లో మీరు దేశానికి ఇస్తున్నట్టుగా మీరు మీరు కూడా పార్ట్నర్లు అవ్వాలి దేశానికి.
ఓకే
ఆ పార్ట్నర్ అవ్వాలి అంటే మన దేశంలో గోల్డ్ సిల్వర్ మైనింగ్స్ మన దేశంలో డెవలప్ అవ్వాలి, ఇంకా కాపర్ మైనింగ్ డెవలప్ అవ్వాలి. కాబట్టి కాపర్ హిందుస్థాన్ కాపర్ లిమిట్కి కొన్ని షేర్లు తీసుకోండి, నేషనల్ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకోండి. ఇది ఇప్పుడు కూడా చెప్తున్నాను, మన భారతదేశం, మన భారత ప్రభుత్వము, గౌరవ మోదీ గారి యొక్క ప్లాను, గౌరవ శ్రీ నిర్మలా సీతారామన్ గారి ప్లాన్ పర్ఫెక్ట్ ఉంది. మనకి కంపల్సరీ మైనింగ్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో మైనింగ్ రాబోతుంది. సో ఇంకొక రెండు మూడు సంవత్సరాలు మైనింగ్స్ డెవలప్ అవుతాయి, మనకంటూ ఓన్ మెటల్స్ మనకు వస్తాయి. కాకపోతే ఈ లోపలనే మనకి మనకి సొంత మార్కెట్ రావాలి, gold and silver market, Indian market రావాలి, Bharat gold silver market B G S M రావాలి. షాంఘై మార్కెట్ ఎట్లుందో అట్లా బీజీఎస్ఎం రావాలి. అది వస్తేనే మన భారతదేశంలో బంగారము వెండి ధరలు నిలకడగా ఉంటాయి. సామాన్యుడు బంగారం కొనగలుగుతాడు, సామాన్యుడు వెండి కొనగలుగుతాడు.
ఎస్,
మొన్నటి వరకు చూడండి, సామాన్యుడు బంగారం కొనేటట్టుగా లేదు. పిల్ల పెళ్లి చేద్దామన్నా బంగారం కొనేటట్టు లేదు.
అవును,
ఏ బంగారం పిల్ల పెళ్లి బంగారం లేదు స్వామి, కావాలంటే నీకు ఆ బంగారం వర్త్ పైసలన్నీ ఇస్తా, అది ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు పడుతుందో తెలియదు, ఇంకేమన్నా కావాలంటే అడుగు అని చెప్పేసి అంటారు తప్ప. లేదంటే ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ట్రెండ్ మారిపోయింది. ఎందుకోసం అంటే నేను ఎన్నో పెళ్లి సంబంధాలు కలుపుతాను కదా, ఇప్పుడు బంగారం ఎంత పెడుతున్నారు అని అడగట్లే. బంగారం వద్దు కానీ పిల్లకి ఏదైనా ఇల్లు కొని అని అడుగుతున్నారు. పిల్లకి ఒక ఇల్లు ఏంటి, పిల్లగాడికి ఒక అపార్ట్మెంట్ కొనియండి, ఫ్లాట్ కొనియండి. ఎందుకోసం అంటే పది తులాల బంగారం కొనే బదులు అదేదో ఒక అపార్ట్మెంట్కి పెట్టుబడి పెట్టిచ్చేస్తే వాళ్ళు కాపురాన్ని చేసుకుంటారు, అట్లుంది.
అంతే కదా.
కాబట్టి నేను ఇప్పుడు మన ఇండియన్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ బంగారం సెంటిమెంట్లో నుంచి కొంచెం బయటకు రండి. వీళ్ళు మన సెంటిమెంట్ తోటి గేమ్స్ ఆడుతున్నారు, భయంకరమైన గేమ్స్ ఆడుతున్నారు. అంటే దాదాపు మూడు వందల యాభై రూపాయల వరకు పెంచి ఇవాళ అంత దాకా తీసుకొచ్చారు అంటే ఎన్ని కోట్లు భారతదేశ భారతీయ కరెన్సీ ఆవిరైపోయి ఉంటుంది చెప్పండి.
మీరు చెప్పినట్టుగా మీరు మీరు ముందుగానే శుక్రవారం అలర్ట్ చేశారు, మార్కెట్ పడిపోబోతుంది, అందరూ అలర్ట్గా ఉండండి అన్నారు.
ఇదేదో శవాల మీద చిల్లర.
సో అదేవిధంగా జరిగింది. ఇప్పుడు ఇవాళ కూడా సోమవారం, రాబోయేటువంటి రెండు మూడు రోజులు కూడా అబ్జర్వేషన్ చాలా ముఖ్యం అని కూడా మీరు చెప్తున్నారు.
ఇంటర్వ్యూ తీసుకొని అదే రోజు నేను చెప్పాను, మీరు తొందరగా రిలీజ్ చేయండి, లేకపోతే అందరు నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఓకే,
శుక్రవారం బిఫోర్ రిలీజ్ చేయండి అంటే శుక్రవారం బిఫోర్ రిలీజ్ చేశారు కాబట్టి thanks to Suman TV. ఎందుకోసమంటే సుమన్ టీవీ లేకపోతే నేను ఇంతమందికి నేను చెప్పేది వెళ్ళేది కాదు.
అంతే కదా.
ఎంతో మంది సేవ్ చేసుకున్నారు ఆ జనాలు. ఎవరెవరు నిజంగా ఇది ఇది అందరికీ వెళ్ళాలంటే ఎవరెవరు నిజంగా నా మాట విని శుక్రవారం పెట్టుబడి పెట్టకుండా నా స్థైర్యంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా కామెంట్స్ లో పెట్టండి, ఎస్ గురూజీ I saved అని. And one more, నేను మనకి విశ్వావసునామ సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా చెప్పాను, గోల్డ్ సిల్వర్ ప్రైజులు పెరుగుతాయని చెప్పాను.
yes,
అప్పుడు ఏప్రిల్ మేలో అంటే మన ఉగాది ఉగాది పంచాంగ శ్రవణం ఇప్పుడు చెప్పాను, పెరుగుతుంది అని చెప్పాను. పంచాంగ రీత్యా పెరిగింది. సో ఈ ఈ దరిద్రులు వీళ్ళందరూ కూడా పెట్టారు. సో గ్రహాలు వాళ్ళని అట్లా ఫోర్స్ చేశాయి. ఇప్పుడు చంద్రగ్రహణం సూర్యగ్రహణం వచ్చింది కాబట్టి గ్రహాలు ఇలా ఫోర్స్ చేశాయి.
ఓకే గురుగారు, thank you thank you thank you.
so గ్రహాల మూమెంట్ ఉంది, ఇది రియలిస్టిక్ మూమెంట్ ఉంది.
రైట్ అండి, thank you. So ఇది ప్రముఖ జ్యోతిష్య నిపుణులు అలాగే ఆర్థిక నిపుణులుగా ఉన్నటువంటి pradeep joshi గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా బంగారం మీద ఈ స్థాయిలో అంటే పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆలోచించేవారు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది.
నమస్కారం.
అదేవిధంగా శుక్రవారం తాను చెప్పినట్టుగా మార్కెట్ క్రాష్ కాబోతుంది కాబట్టి అందరూ అలర్ట్గా ఉండండి, ఇప్పుడే పెట్టుబడులు పెట్టేవాళ్ళు వెనక్కి తగ్గండి అని తాను చెప్పినటువంటి మాట కూడా నిజమైంది. కాబట్టి రాబోయేటువంటి రెండు మూడు రోజులు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా కూడా బంగారం ధరలు అటు జ్యోతిష్య శాస్త్ర శాస్త్రం ప్రకారం చూసినా, అదేవిధంగా మన మీద పన్నినటువంటి ఒక విద్రోహ కుట్ర, అమెరికా పన్నినటువంటి ఈ గేమ్ అంతా కూడా, అమెరికా ఆడుతున్న ఈ గేమ్లో భాగంగా మరింత కూడా బంగారం ధరలు పడిపోయేటువంటి అవకాశం ఉంది. గోల్డ్ దాదాపుగా లక్ష ఇరవై వేల వరకు చేరుకునేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా సిల్వర్ కూడా రెండు లక్షలు, అంతకంటే కూడా ఇంకా తక్కువకి ఒక కేజీ ధర పడిపోయే ఛాన్స్ ఉందని pradeep joshi గారు చెప్తున్నారు. అయితే pradeep joshi గారు చెప్పినట్టుగా శుక్రవారం ఆయన చెప్పినట్టుగా మార్కెట్ పడిపోతుంది అనేటువంటి ఆయన చేసినటువంటి సూచనను నమ్మి పెట్టుబడులు పెట్టని వారు, అదేవిధంగా ఆయన్ని ఫాలో అయ్యి ఇప్పటివరకు కొంతవరకు మనీని సేవ్ చేసుకున్న వారు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you, thank you so much.